ఈరోజే మార్గశిర ఆదివారం. ఎంతో విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దరిద్రం పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఆత్మస్వరూపుడు సూర్యుడు, ప్రపంచానికి కాలస్వరూపుడు, గ్రహాలకు అధిపతి, దేవతల్లో అగ్రగణ్యుడు, జ్ఞానాన్ని పంచే శివరూపుడు, మోక్షాన్ని ప్రసాదించే జనార్దనుడు, ఐశ్వర్యాన్ని ఇచ్చే, ఆరోగ్యాన్ని ప్రసాదించే అగ్నిరూపుడు. ఆయనే ప్రత్యక్ష దైవం శ్రీ సూర్యనారాయణ భగవానుడు. ఆయన లేకపోతే సృష్టే లేదు, రేయింబవళ్ళు ఉండవు. కాలానికి కొలమానం సూర్యగమనం. అందుకే సకల చరాచర సృష్టికి, జీవరాశి మనుగడకు సూర్యశక్తి తప్పనిసరి. మరి ఎంతో విశేషమైన ఈ మిత్ర సప్తమి రోజున సూర్యభగవానుడికి సంబంధించిన ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి, అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. మరి ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అంటూ సూర్య భగవానుణ్ణి నిత్యం సేవించే వారికి చర్మ, శ్వాసకోశ, దీర్ఘరోగాలు సైతం మటుమాయమవుతాయి. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తరువాత భీష్ముడు ఉత్తరాయణం కోసం ఎదురుచూస్తూ అంపశయ్య మీదే నిరీక్షించసాగాడు. ఈ సమయంలో ధర్మరాజు భీష్ముని చెంతకు చేరి తన ధర్మ సందేహాలను నివృత్తి చేసుకున్నాడు. ఆ సందర్భంలో భీష్ముడు గొడుగు, చెప్పులు ఏర్పడిన సంగతి గురించి చెప్పుకొచ్చాడు. పూర్వం భృగు వంశంలో జమదగ్ని అని తపస్సంపన్నుడు ఉండేవాడు. ఆయన భార్య రేణుకాదేవి. జమదగ్ని ఒకసారి తన భార్యతో కలిసి ఆరుబయట విలువిద్యను అభ్యసిస్తున్నాడు. ఆయనకు ఎప్పటికప్పుడు బాణాల్ని అందిస్తానంటూ రేణుకాదేవి ఆయనకు సాయంగా నిల్చుంది. ఈ విధంగా కాసేపు గడిచిన తరువాత జమదగ్ని వెనక్కి తిరిగి చూసుకుంటే తన భార్య కనిపించనేలేదు. తర్వాత నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చిన రేణుకాదేవిని చూసి ఆమె ఆలస్యానికి కారణం అడిగాడు జమదగ్ని. సూర్యుడి తాపానికి తాళలేక తాను ఒక చెట్టు నీడలో నిలబడిపోయానని చెప్పుకొచ్చింది రేణుక. అంతే, జమదగ్నికి కోపం వచ్చేసింది. తన భార్యకి తాపం కలిగించడం వల్ల ఆ సూర్యుడి వేడిని అడ్డుకోవాలి అనిపించింది. వెంటనే తన బాణాలతో ఆ సూర్యుడిని కప్పి పారేసేందుకు సిద్ధపడిపోయాడు జమదగ్ని.
ఈ ప్రమాదాన్ని గ్రహించిన సూర్యుడు వెంటనే ఒక బ్రాహ్మణుడి రూపంలో జమదగ్ని చెంతకు చేరుకున్నాడు. బ్రాహ్మణుడి రూపంలో ఉన్న సూర్య భగవానుడు ఇలా పలికాడు. మునివర్య, మీలాంటి జ్ఞానులు ఆ సూర్యుడి మీద కోపగించడం సమంజసమేనా? ఆ సూర్యుడి తాపం వల్లే కదా నీరు ఆవిరై తిరిగి వర్షంగా కురుస్తోంది. ఆయన శక్తి కారణంగానే కదా చెట్టు చేమ బతుకుతున్నాయి. అసలు ఆయన లేకుండా జీవం మనుగడ సాగించడం అసాధ్యం కదా అంటూ జమదగ్నిని శాంతింపచేసే ప్రయత్నం చేశాడు. కాని ఎంతగా నచ్చచెప్పినా జమదగ్ని శాంతించకపోవడంతో చివరికి సూర్యుడు తన నిజరూపంతో దర్శనం ఇచ్చాడు. ఓ బ్రహ్మర్షి, నా వల్ల ఏదైనా అపరాధం జరిగి ఉంటే క్షమించండి. అంతేకాని నీ కోపంతో నా వెలుగుని అడ్డుకుని ఈ లోకాన్ని అంధకారంలో ముంచెత్తకండి అని వేడుకున్నాడు. సాక్షాత్తు ఆ సూర్య భగవానుడే క్షమించమని కోరడంతో జమదగ్ని మనసు కరిగిపోయింది. సూర్యుడు కూడా తన వల్ల కలుగుతున్న తాపానికి ఉపశమనంగా గొడుగు చెప్పులను సృష్టించి జమదగ్ని దంపతులకు కానుకగా ఇచ్చాడు. అలా గొడుగు చెప్పులను ధరించడం, వాటిని దానం ఇవ్వడం మొదలైంది అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు తెలియచేశాడు. పూర్వకాలంలో వేదాలు శాస్త్రాలు చదివిన ఒక సోమయాజి ఉండేవాడు. అతనికి 7 కొడుకులు. ఆ 7 మంచి గుణాలు కలవారు. అందులో 2 పుత్రికలు కూడా ఉన్నారు. చివరి పుత్రిక పేరు సుమతి. సుమతి అమావాస్య పౌర్ణములకు భర్తకు దూరంగా ఉండేది. ఈ విషయం కుటుంబంలో వారికి తెలిసింది. దాంతో కుటుంబం వారు ఆలోచించి సుమతిని చూసి ఇలా పలికారు. చూడమ్మా, అమావాస్య లేదు, పున్నమి లేదు, నీవు అస్తమానం నీ భర్తతోనే ఉండు అని కూతురికి చెప్పి పంపించారు. ఈ విధంగా రాత్రి పగలు భర్తను విడవకుండా, అమావాస్య పౌర్ణములు విడిచిపెట్టకుండా, ఆమెకు ఇష్టం లేకపోయినా బలవంతంగా అతనితో కూడి ఉండేది. ఇలా కొంతకాలం జరిగింది. దీంతో సుమతి శరీరం వింతగా మారింది.
నిషిద్ధమైన పూర్ణిమ అమావాస్య తిథుల్లో కూడా భర్తతో ఉండడం వల్ల మహాపాపం చుట్టుకుంది.
దీంతో ఆమె తిండి తినక శరీరం కృశించి బాధపడసాగింది. ఈ వార్త తెలిసిన సోమయాజి, అతని భార్య ఎంతగానో బాధపడ్డారు. ఇక సోమయాజి ఆరోగ్యం సూర్య భగవానుడే ఇస్తాడని సూర్య భగవానుణ్ణి అనేక విధాలుగా ప్రార్థించాడు. సూర్యదేవా, నా కూతురు ఏం అపరాధం చేసింది? ఏ పాపం తెలియని నా కూతురికి శరీరంలో ఈ బాధ ఏమిటి అని వేడుకున్నాడు తండ్రి. అప్పుడు సోమయాజికి సూర్య భగవానుడు ప్రత్యక్షమై ఇలా చెప్పాడు.
కుమారా, నీ కూతురు అమావాస్య పౌర్ణమిలో కూడా భర్తతో కలిసి ఉండడం వల్ల ఆ పాపం నీ బిడ్డకు కలిగింది. మీ గ్రామంలోనే సోమిదేవమ్మ ఉన్నది. అన్ని ధర్మాలు తెలిసిన మహా ఇల్లాలు ఆమె. భర్త మాటను జవదాటని పవిత్రురాలు. ఆమెకు 365 మహావ్రతాలు చేసిన పుణ్యం ఉన్నది. ఆమె పుణ్య సాధ్వి, నాకు ప్రియమైన భక్తురాలు. ఆమె తప్పకుండా సూర్యభగవానుడి అంటే నా వ్రతాన్ని ఆచరిస్తుంది. ఆమె ఆచరించిన సూర్యవ్రత ఫలితాన్ని నీకు దారపోయమని చెప్పు. దీంతో నీ కూతురు ఆరోగ్యవంతురాలు అవుతుందని సూర్యుడు తెలియజేశాడు. ఇక సోమిదేవమ్మ మామూలు ప్రకారంగా ఆమె అన్నం ముట్టుకోకుండా సూర్యదేవుడి వ్రతాన్ని ఆచరించసాగింది. బూరెలు, గారెలు, అప్పాలు నేతితో చేసి పెట్టింది. వాయనాలు ఉంచింది. 12 మంది బ్రాహ్మణులను పిలిచింది. కానీ ఒక్కరూ రాలేదు. దానికోసం ఆమె ఎంతో బాధపడుతూ ఉండగా సూర్య భగవానుడే ముసలి బ్రాహ్మణ రూపంలో ఆ ఇంటికి వచ్చేశాడు. దానికి సోమిదేవమ్మ ఎంతో ఆనందంతో వ్రతాన్ని పూర్తి చేసింది. ఆ సమయానికే ఎంతో బాధతో ఉన్న సోమయాజులు అక్కడికి వచ్చి ఆ రోజు ఆమె ఆచరించిన సూర్యదేవుడి వ్రత ఫలితాన్ని తనకు ఇవ్వమని కోరాడు. దాంతో ఆమె ఆశ్చర్యంతో, అయ్యా, ఎవరైనా ధనాన్ని ధాన్యాన్ని కోరుకుంటారు, కానీ వ్రతఫలాన్ని ఎవరైనా కోరుకుంటారా? కానీ మీరేంటి ఇలా కోరుతున్నారు అని అడిగింది. అప్పుడే ఆ బ్రాహ్మణ పంక్తిలో ఉన్న సూర్య భగవానుడు లేచి ఇలా పలికాడు. ఓ సోమిదేవమ్మ, ఇతని కూతురు అనారోగ్య సమస్యతో బాధపడుతుంది. నీవు వ్రతఫలాన్ని అందించినట్లయితే ఆమె తిరిగి సంపూర్ణ ఆరోగ్యవంతురాలవుతుందని చెప్పాడు. దాంతో ఆమె వ్రత ఫలాన్ని సోమయాజులకు అందించింది. దాంతో అతను ఆ ఫలాన్ని తన కూతురికి దారపోశాడు. దాంతో ఆమెకు దివ్య కాంతులు వచ్చాయి. అందరూ ఆశ్చర్యపోయారు. సోమిదేవమ్మ సోమయాజులను చూసి, అయ్యా, మీరు కూడా నియమంతో సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. అన్ని పిండి వంటలతో 12 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టండి. అందరినీ పిలవండి. ఈ వ్రతం చేయలేని వారు ఈ వ్రతకథను వినిపించండి. ఎవరైతే ఈ వ్రతకథ వింటారో లేక చదువుతారో వారికి కూడా వ్రతం చేసిన మహాఫలం దక్కుతుంది అని చెప్పగా సోమయాజులు ఇంటికి వచ్చి తన కుటుంబ సభ్యులతో సహా వ్రతాన్ని ఆచరించాడు. స్త్రీలందరూ ఇలా పాడుకున్నారు. సూర్య భగవానుడే చూసును మమ్ము, ఆయువు ఆరోగ్య భాగ్యాల నుంచి రక్షించు, మాకు ఎల్ల కాలముల యందు జయము, సూర్యుడికి జయము జయము అని అందరూ పాడి అక్షింతలు తలపై వేసుకుని ఎవరి ఇంటికి వారు చేరుకున్నారు అని సూర్య భగవానుడి వ్రత కథను సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి తెలియచేశాడు. ఈ కథ తనకు బాగా నచ్చిందని పరమేశ్వరుడికి పార్వతీదేవి తెలియచేసింది.
అంతేకాదు, ఎవరైతే ఈ కథను వింటారో అటువంటి వారికి తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుందని, ఈ వ్రతకథను చేసిన మహాఫలం దక్కుతుందని చెప్పింది. ఎంతో విశేషమైన ఈ మిత్ర సప్తమి రోజు ఎవరైతే ఈ కథను వింటారో అటువంటి వారికి అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో రాజు కూతురు, ప్రధాని కూతురు తరగని సూర్యభగవానుడి నోము పట్టారు. ప్రధాని కూతురు సంవత్సరం పొడుగునా ప్రతి ఆదివారం తరిగిన కూర తినకుండా ఉంటూ భక్తి శ్రద్ధలతో 13 కొబ్బరికాయలు, 13 రూపాయలు చీరా జాకెట్టు ముత్తైదువులకు వాయనం ఇచ్చేది. అందువల్ల ఆమెకు ఇంటిలో ధనధాన్యాలతో తులతూగుతూ ఉండేది. ఇక రాజు కూతురు తరిగినంత మాత్రాన ఏమవుతుందిలే అని ఏడాది పొడవునా కూరలు తరుగుతూ తరిగినవే తింటూ నోము పట్టింది. భక్తి లేక నియమాలు లేక నోమును ఆచరించింది. అందువల్ల రాజు కూతురుకు పుట్టిన పిల్లలందరూ చనిపోయారు. అంతేకాదు, రాజు కూతురు ప్రధాని కూతురు అష్ట ఐశ్వర్యాలతో ఉండడం చూడలేకపోయింది. దీంతో రాజు కూతురు ఏం చేసింది అంటే, ఒకరోజు ప్రధాని కూతురు పిల్లలందరినీ తన ఇంటికి రప్పించి వారి తలలన్నీ కోసి పెట్టెలో పెట్టి ప్రధాని కూతురు ఇంటికి పంపించింది. ఇక్కడ రాజకూతురు ఇంత క్రూరమైన పని చెయ్యగా పార్వతీదేవి ప్రధాని కూతురు ఇంట్లో సరిగ్గా ఆమె పిల్లలందరూ ఉన్నారు. అలాంటి వారిని ఉంచి వెళ్ళింది పార్వతీదేవి. రాజు కూతురు పంపిన పెట్టె ప్రధాన కూతురింటికి వచ్చి దాన్ని తీసి అందులో చూడగా తన పిల్లలు ఆడుతూ పాడుతూ బయటకు వచ్చారు. ఇక పార్వతీదేవి ఇచ్చిన పిల్లల్ని చూసుకుని ప్రధాని కూతురు ఎంతో సంతోషించింది. ఇక రాజు కూతురు ప్రధాని కూతురు ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని తన దాసిని పంపించింది. దాసి అక్కడికి వెళ్ళి వచ్చి ఇలా పలికింది. అమ్మా, ప్రధాని కూతురు గంపెడు పిల్లలతో హాయిగా ఉంది అని చెప్పింది. అది విన్నా రాజకుమార్తె ఎంతో బాధపడింది. పార్వతీదేవి గురించి తపస్సు చేసింది. అప్పుడు పార్వతీదేవి ప్రత్యక్షమై ఇలా పలికింది. రాజకుమారి, నీవు నోము నియమాన్ని తప్పావు, అందుకే ఇలా ఉన్నావు. భక్తి శ్రద్ధలతో ఇప్పుడు నోమును ఆచరించు అని తెలియజేసింది. అప్పుడు ఆ రాజకుమార్తె ఆ సంవత్సరం 5 కేజీల బియ్యం, అదేవిధంగా చలిమిడి, పసుపు, కుంకుమ 5గురు ముత్తైదువులకు వాయనమిచ్చి అక్షింతలు తలపై వేసుకుంది. ఆ వ్రతాన్ని చేయగా రాజకుమార్తె ధన ధాన్యాది బిడ్డలతో హాయిగా జీవితం సాగించింది. ఎవరైతే ఈ నోము కథను వింటారో లేక చదువుతారో వారి జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.
మార్గశిర మంగళవారం సందర్భంగా గౌరీదేవికి సంబంధించిన, అంటే పార్వతీదేవికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి ఆకాశ మార్గంలో హరిద్వార్లో సంచరిస్తున్నాడు. అప్పుడు పార్వతీదేవి అలా కిందకు చూసేసరికి కోటాను కోట్ల జనం గంగానదిలో స్నానం చేస్తూ హరహర గంగే హరహర గంగే అంటూ వెళ్తున్నారు. ఆ విధంగా వారు గంగానదిలో స్నానం చేసి వెళ్తున్నా కూడా వారు ఆనందంగా లేరు, దుఃఖంగా బాధగా కనిపిస్తున్నారు. అప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యంతో పరమేశ్వరుని ఇలా అడిగింది, నాదా, గంగానదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు తొలగిపోతాయని పెద్దలు చెప్తారు కదా, మరి వీళ్ళు స్నానాలు చేసినా కూడా దోషాలు ఎందుకు వీరికి పోలేదు? మరి గంగానదిలో అంత శక్తి లేదా అని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా పలికాడు, చూడు పార్వతి, గంగానదిలో ఇప్పటికి కూడా శక్తి అలాగే ఉంది. కానీ మనుషులందరూ నిజమైన గంగా స్నానమే చేయడం లేదు. అలా వారు చేయకపోతే వారికి మంచి ఎలా జరుగుతుంది అని పలికాడు పరమేశ్వరుడు. ఇక పార్వతీదేవి ఆశ్చర్యంతో ఇలా పలికింది, ఏమిటి స్వామి, వాళ్ళు స్నానమే చేయలేదా? అదేమిటి, అందరూ కూడా గంగానదిలో స్నానం చేసే కదా బయటకు వస్తున్నారు, వారి ఒంటి మీద తడి కూడా ఆరలేదు అని అనగానే పరమేశ్వరుడు ఇలా పలికాడు, వీళ్ళు కేవలం నదిలో మునిగి వస్తున్నారు అంతే. నేను రేపు నీకు ఒక రహస్యాన్ని చెప్తాను అని పలకగానే పార్వతీదేవి సరే అంటుంది. ఇక మరుసటి రోజు చాలా జోరుగా వాన కురుస్తుంది. నాలుగు వైపులా కూడా వర్షం నీటితో మునిగిపోయి ఉంది. చాలా చోట్ల గుంతలు పడిపోయి ఉన్నాయి. ఇక పరమేశ్వరుడు తన లీలతో కావాలనే ఒక వృద్ధుడిగా మారాడు. పరమేశ్వరుడు కావాలనే వెళ్ళి ఒక గోతిలో పడిపోయాడు. పరమేశ్వరుడు అలా పడగానే మనుషులు చూస్తూ ఉన్నారే కాని కనీసం ఎవరు కూడా తీయడానికి ప్రయత్నించడం లేదు. పరమేశ్వరుడు ముందుగానే పార్వతీదేవికి ఇలా చెప్పాడు. ఆ గుయ్యి దగ్గరే పార్వతీదేవిని కూడా సాధారణ స్త్రీ రూపంలో కూర్చోబెట్టి, నీవు గట్టిగా అరుస్తూ ఉండు, నా వృద్ధుడైన భర్త ఆ గోతిలో పడిపోయాడు, ఎవరైనా పుణ్యాత్ములు ఉంటే నా భర్తను బయటకు తీయండి, నేను అసహాయ స్థితిలో ఉన్నాను, సహాయం చెయ్యండి అని గట్టిగా అరిచి ఎవరైనా దగ్గరకు వస్తే వారితో ఇలా చెప్పు, నా భర్త ఎప్పుడూ ఎటువంటి పాపాలు చేయలేదు, నా భర్త మీద చెయ్యి వేసేవారు ఎటువంటి పాపాలు కూడా చేసి ఉండకూడదు, అటువంటి వారే నా భర్త మీద చెయ్యి వేయాలి, లేదంటే ఎవరైతే నా భర్త మీద చెయ్యి వేస్తారో వారు భస్మం అయిపోతారు అని చెప్పాడు. దానికి పార్వతీదేవి సరే అని చెప్పి అక్కడే కూర్చుని ఉంది. పార్వతీదేవి అక్కడే కూర్చుని పరమేశ్వరుడు చెప్పిన విధంగా గంగా నదిలోకి వెళ్లే వారికి వచ్చేవారికి కూడా పరమేశ్వరుడు చెప్పిన మాటలే చెప్తూ ఉంది.
గంగానదిలో స్నానం చేసి గుంపులు గుంపులుగా జనం వస్తున్నారు. పైగా అవి గంగానది పుష్కరాలు కావడంతో అక్కడ ఇసుక వేసిన రాలనంత జనమున్నారు. సుందరమైన స్త్రీ అక్కడ కూర్చుని ఉండడం చూసి చాలామంది మనసులో చాలా దుష్టమైన ఆలోచనలు కూడా వస్తున్నాయి. చాలామంది అయితే పార్వతీదేవితో ఇలా కూడా చెప్పారు, ఆ ముసలివాడిని చనిపోనివ్వు, ఎందుకు ఆ ముసలివాడి కోసం ఏడుస్తున్నావు అన్నారు. ఇంతలో ఒకతను అక్కడికి వచ్చి, ఏమిటి నీ భర్తను బయటకు తీయాలా అని అడిగాడు. అవును అని ఆమె చెప్పేసరికి అతను ఆ ముసలివాడిని ముట్టుకోపోయేసరికి పార్వతీదేవి ఇలా పలుకుతుంది, చూడండి, మీరు జీవితంలో ఎటువంటి పాపాలు చేయకుండా ఉంటేనే నా భర్తను ముట్టుకోండి. ఒకవేళ పాపం చేసి నా భర్తను పట్టుకుంటే మీరు వెంటనే భస్మం అయిపోతారు అని చెప్తుంది. దీంతో ఆ వ్యక్తి భయపడి ఎందుకు వచ్చింది నాకు అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక అక్కడకు వచ్చిన వారందరూ కూడా గంగలో స్నానం చేసినా కూడా వారి మీద వారికే నమ్మకం లేక మేము ఎక్కడ భస్మం అయిపోతామో అని ఎవరికి వారు ఆ ముసలివాణ్ణి ముట్టుకోకుండా అలా వెళ్ళిపోతున్నారు. లక్షల మంది, కోట్ల మంది జనం, అంతమంది ఉన్నా కూడా ఎవరూ కూడా సహాయాన్ని అందించలేదు. తీసే ప్రయత్నం ఎవరూ చేయలేదు. గంగలో మునిగి అలా పక్కగా వెళ్ళిపోతున్నారు. అలా సాయంత్రం గడిచిపోయింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా పలికాడు, ఇన్ని కోట్లాది మంది జనం గంగలో మునుగుతున్నారు. ఎవరైనా స్వచ్ఛమైన మనసుతో గంగలో స్నానం చేయడానికి వచ్చారా అన్నాడు. అలా అంటూ ఉండగానే ఒక వేశ్య అప్పుడే గంగలో మునిగి ఆ పక్కగా వస్తూ ఆ దృశ్యాన్ని చూసి అక్కడకు వచ్చి బాధపడి, నీ భర్తను నేను లేపుతాను అని ముట్టుకోబోతుంటే పార్వతీదేవి ఇలా పలికింది, చూడమ్మా, నీవు ఎటువంటి పాపం చేయకపోతేనే నా భర్తను తాకు, లేకపోతే నీవు భస్మం అయిపోతావు అని చెప్తుంది. అప్పుడు ఆ వేశ్య ఎటువంటి సంకోచం లేకుండా ఇలా పలుకుతుంది, అమ్మా, నేను జీవితంలో ఎన్నో పాపాలు చేశాను. కానీ ఆ పాపాలను పోగొట్టుకోవడానికి గంగలో మునుగుదామని ఇక్కడకు వచ్చి ఆ గంగామాతకు నమస్కారం చేసుకుని ఇప్పుడే గంగలో మునిగి వస్తున్నాను. గంగలో మునిగిన వెంటనే నా పాపాలన్నీ తొలగిపోయాయి కదా, మరి నాకు పాపం ఎలా అంటుతుంది? గంగానదిలో స్నానం చేశాక ఎవరికైనా సరే పాపాలు ఉండవు కదా అని చెప్తూ ఆ వేశ్య ముసలివాడి రూపంలో ఉన్న పరమేశ్వరుణ్ణి ఒక్క దెబ్బతో పైకి లాగింది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఆ వేశ్యాస్త్రీని పుణ్యస్త్రీగా భావించి ఇద్దరూ కూడా వారి యొక్క అసలు రూపాలను ధారణ చేసి ఆ వేశ్యకు దర్శనమిచ్చి అంతర్ధానమయ్యారు. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా పలికాడు, పార్వతీ, చూసావా, ఇన్ని వేల కోట్ల జనంలో ఒక్క వేశ్య మాత్రమే గంగా స్నానాన్ని పవిత్ర మనసుతో పాపాలు పోతాయని నమ్మింది. ఇన్ని కోట్ల జనంలో ఆ స్త్రీ ఒక్కటి మాత్రమే పాపాల్ని పోగొట్టుకుని మన కైలాసానికి చేరుకుంటుంది. ఎవరైతే ఎటువంటి శ్రద్ధ విశ్వాసం లేకుండా డాంబికాల కోసం మాత్రమే గంగా స్నానం చేస్తారో వారికి వాస్తవిక ఫలితాలు లభించవు. దానివల్ల గంగా స్నానం వ్యర్థమవుతుంది. భక్తి శ్రద్ధలతో గంగా స్నానాన్ని ఆచరించడం వల్ల చాలా పుణ్యాలు కలుగుతాయి. నేనిప్పుడు నీకు 12 మాటలు చెప్తాను. ఎవరైతే మనుషులు స్నానం చేసేటప్పుడు ఈ 12 విషయాలను పాటిస్తారో వారు ఎప్పుడూ కూడా దుఃఖాన్ని అనుభవించరు. వారి ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. వారి ఇంట్లో అపారమైన ధన సంపదలు నెలకొంటాయి. ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరగవు. అప్పుడు పార్వతీదేవి ఇలా పలుకుతుంది, నాదా, ఆ 12 విషయాలు నాకు తెలియజేయండి అని కోరుతుంది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా చెప్పడం మొదలు పెడతాడు. స్నానం చేయడం వల్ల శరీరం నిరోగంగా మారుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయడం వల్ల ముఖంలో కాంతి, శారీరక మానసిక ఆకర్షణ కూడా పెరుగుతాయి. ప్రతి నిత్యము కూడా ఒక నియమంలాగా కొన్ని విషయాలపై ధ్యాస పెట్టినట్లయితే చాలా లాభాలు పొందవచ్చు. స్నానం చేసేటప్పుడు ఈ విషయాలపై తప్పకుండా ధ్యాస పెట్టాలి. వాటి గురించి పరమేశ్వరుడు ఇలా చెప్తున్నాడు. పార్వతి, నీవు ఈ విషయాలను చాలా ధ్యాస పెట్టి విను. అందులో మొదటిది, స్నానం చేసిన తర్వాతే మనుషులు పూజాది కార్యక్రమాలు చేసుకుని యోగ్యతను పొందుతారు. అందువల్లే ఉదయాన్నే స్నానం చేయాలి. ఇక రెండవది, శాస్త్రాల్లో చెప్పబడింది, స్నానం చేయడం వల్లే ఈ 5 సద్గుణాలు కూడా లభిస్తాయి. అవే రూపం, తేజస్సు, పవిత్రత, ఆయుష్, ఆరోగ్యం. ఇక మూడవది, మేధాశక్తి, లక్ష్మి, ధనం ఇవన్నీ కావాలని కోరుకునేవారు ప్రతి ఋతువులోనూ ప్రతిరోజు స్నానం చేయాలి. ఇక నాలుగవది, ఉదయాన్నే స్నానం చేయడం వల్ల పాపాలు నశిస్తాయి, పుణ్యం ప్రాప్తిస్తుంది అని శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర సకారాత్మక శక్తులు అంటే దైవిక శక్తులు పుష్కలంగా ఉంటాయి. అందువల్లే ఉదయాన్నే స్నానం చేయాలి. ఎందుకంటే ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర నకారాత్మక శక్తులనేవి నిలబడలేవు. అందువల్లే ఉదయాన్నే స్నానం చేయడం చాలా చాలా అవసరం. ఇక ఐదవది, ఆరోగ్యంగా ఉన్నప్పుడు తల కింది భాగం నుంచే స్నానం చేయాలి. లేదా తడిబట్టతో ఒంటిని శుభ్రం చేసుకోవడం కూడా ఒక రకమైన స్నానమే. ఇక ఆరవది, ఉదయాన్నే స్నానం చేయడం ఎంతో శ్రేష్టం. ఇక ఏడవది, ఒళ్ళంతా మురికిగా ఉన్నప్పుడు నదిలో స్నానం చేయకూడదు. మీరు నది ఒడ్డునే ఒళ్ళంతా శుభ్రం చేసుకుని ఆ తరువాత నదిలో మునగాలి.
అంటే నదిలో మునగడానికి వెళ్ళేటప్పుడు ముందుగా ఇంట్లో స్నానం చేసి వెళ్ళాలి. ఇక ఎనిమిదవది, ఏ నదీ రేవులో అయితే బట్టలు ఉతుకుతూ ఉంటారో అక్కడ జలం అపవిత్రంగా చెప్పబడింది. అందువల్ల అక్కడి నుంచి కొంచెం దూరంలో మీరు స్నానాన్ని చేయవచ్చు. ఇక తొమ్మిదవది, నదిలో 11 సార్లు మునగడం అనేది శుభప్రదంగా చెప్పబడి ఉంది. ఇక 12వది, పవిత్ర నదుల్లో బట్టలు ఉతకడం అనేది నిషిద్ధంగా చెప్పబడింది. నదుల్లో ఎటువంటి మురికిని కూడా వదలకూడదు. ఇక గంగాదేవి ఇలా తెలియచేసింది. గంగానదిలో స్నానం చేయలేని వారు మీరు ఎక్కడ స్నానం చేస్తున్నా కూడా నా నామస్మరణ చేస్తే చాలు, నేను ఆ జలంలోకి ప్రవేశిస్తాను అని గంగాదేవి తెలియజేసింది. ఇంకా పరమేశ్వరుడు ఇలా చెప్తున్నాడు. పార్వతి, నేను చెప్పేది ఇంకా శ్రద్ధగా విను. స్త్రీలు నగ్నంగా స్నానం చేయకూడదు. మన పౌరాణిక కథల ఆధారంగా చూస్తే శ్రీకృష్ణుడితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. పౌరాణిక కథల అనుసారం ఒకసారి గోపికలు సరోవరంలో స్నానం చేస్తూ ఉండగా వారు నగ్నంగా ఉన్నారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు వారందరి వస్త్రాలను కూడా అపహరించాడు. అప్పుడు గోపికలు వారి వారి వస్త్రాలు తిరిగి ఇవ్వమని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా తెలియచేశాడు. ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా నగ్నంగా స్నానం చేయకూడదు. దానివల్ల జలం యొక్క దేవుడైన వరుణుడిని అవమానించడమే అవుతుంది. అందువల్ల నగ్నంగా స్నానం చేయకూడదని సలహాలు ఇచ్చాడు శ్రీకృష్ణుడు. శారీరకంగా మానసికంగా అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి స్త్రీలు స్నానాన్ని ఆచరించేటప్పుడు ఏదో ఒక వస్త్రాన్ని ధరించాలి. వస్త్రం లేకుండా మాత్రం స్నానం చేయకూడదు. వస్త్రం లేకుండా స్నానాన్ని చేయడం వల్ల ఒంట్లోని సకారాత్మక శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ బయటకు వెళ్ళిపోతాయి. దాని ప్రభావం శరీరంతో పాటు మనసు మీద, మెదడు మీద కూడా పడుతుంది. గరుడ పురాణం ప్రకారం మీరు స్నానం చేసేటప్పుడు మీ పితృదేవతలు కానీ మరణించిన వారు కానీ మీ చుట్టుపక్కనే ఉంటారు. వస్త్రాలు లేకుండా స్నానం చేసినట్లయితే పితృదోషాలు తగులుతాయి. అలా స్నానం చేయడం వల్ల పితృదేవతలకు తృప్తి లభించదు. ఇంట్లో పితృదోషానికి కారణమవుతుంది. స్త్రీలు చిన్న వస్త్రాన్నైనా కట్టుకుని స్నానం చేసేటప్పుడు ఆ వస్త్రాల నుంచి జారిన నీరు పితృదేవతలు తాగుతారు. దీనివల్ల వారికి తృప్తి లభిస్తుంది. వస్త్రాలు లేకుండా స్నానం చేయడం వల్ల పితృదేవతలకు కోపం వస్తుంది. అందువల్ల మనిషి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఎప్పుడూ కూడా వస్త్రాలు లేకుండా స్నానం అస్సలు చేయకూడదు. పురాణాల ప్రకారం స్నానం చేయబడిన నీరు పితృదేవతలకే సమర్పించబడుతుంది. వస్త్రాలు లేకుండా స్నానం చేయడం వల్ల పితృదేవతలు సంతోషించరు. అంటే లక్ష్మీదేవికి కోపం వచ్చి దారిద్రాన్ని కలిగిస్తుంది. ఈ కారణం వల్లే శాస్త్రాల్లో కూడా వస్త్రం కట్టుకుని స్నానం చేయమని చెప్పారు. ఈ విషయాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి తెలియచేశాడు.
ఎంతో విశేషమైన ఈ మిత్ర సప్తమి రోజు సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించి
నమస్కారం చేసుకోవాలి. ఆదిత్య మంత్రాన్ని జపిస్తే ఆ వ్యక్తులకు వారి జీవితంలో గ్రహపీడలు తొలగి సంతోషం, సౌభాగ్యం, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అదేవిధంగా పితృకర్మలకు సైతం సూర్యుడే అధిపతి. కాబట్టి తండ్రిని గౌరవించడం వల్ల మీ జాతకంలో ఆదిత్యుడు బలపడతాడు. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే నలుదిక్కుల నుంచి శక్తి లభిస్తుంది. ప్రతిరోజు కూడా సూర్య భగవానుణ్ణి పూజించాలి.
మీరు
మంచి ఆరోగ్యాన్ని పొందాలి అన్నా, మీ పని సామర్థ్యం పెరగాలి అన్నా సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించేటప్పుడు క్రమం తప్పకుండా ఓం హాం మిత్రాయ నమః అనే మంత్రాన్ని జపించండి.
మీరు
మానసిక ప్రశాంతత కోసం సూర్య భగవానుడి మంత్రాన్ని జపించండి. దీనివల్ల తెలివితేటలు పెరుగుతాయి. ఓం హూం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. విద్యార్థులు ముఖ్యంగా ఈ మంత్రం వల్ల ప్రయోజనాన్ని పొందుతారు. దీని జపం వల్ల శారీరక, మేధో మరియు మానసిక శక్తులు వృద్ధి చెందుతాయి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం హిరణ్య గర్భాయ నమః. ఓం హ్రీం హిరణ్య గర్భాయ నమః. ఎవరైతే ఈ మంత్రాన్ని పఠిస్తారో, అంటే ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తారు, వారికి తెలివితేటలు పెరుగుతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఎవరైతే ఓం సావిత్రే నమః అనే మంత్రాన్ని పఠిస్తారో అలాంటి వ్యక్తులకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. దీనితో పాటు సూర్యుడి ప్రత్యేక అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే ఓం భాస్కరాయ నమః, ఓం భాస్కరాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తారు, వారు శరీరం లోపల మరియు బాహ్యంగా శుభ్రపడతారు. మనసు కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథలను విని ఈ మంత్రాలను జపించడం వల్ల ఆ సూర్య భగవానుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. ఓం ఆదిత్యాయ నమో నమః. ఓం భాస్కరాయ నమః.